శకుంతల రామ్మూర్తికి చెల్లెలు వరసట. పురుడు పోసుకోవాలని వచ్చింది. ఆసుపత్రిలో పరీక్ష చేయించుకుని వెళ్తారేమో అనుకుంది మొదట వరలక్ష్మి. డాక్టర్ పురిటికి ఇక్కడికే రమ్మంది అని వాళ్ళనేసరికి తెల్లబోయింది వరలక్ష్మి. సత్రవలో గది తీసుకునే వాళ్ళమే. అలాంటి చోటు ఇబ్బంది పడతారు. మా ఇంటికి రండి అన్నాడు రామ్మూర్తి. సర్లే, మన వాళ్ళుండగా పరాయి చోట ఎందుకులెమ్మని ఇక్కడికే వచ్చామని చెప్పింది చూలింతరాలి మేనత్త కనకమ్మ. వరలక్ష్మికి రామ్మూర్తిని అడిగేదాకా మనసులో మాట లేదు. రామ్మూర్తి కూడా రాగానే వాళ్ళని చూసి కాస్త తెల్లబోయాడు. వాళ్ళని మీరే రమ్మన్నారటగా అని వరలక్ష్మి కోపంగా అడిగేసరికి కంగారు పడ్డాడు. ఎప్పుడో అన్నాను, 2 నెలల క్రిందట. నాకు గుర్తులేదు సరిగ్గా. బజార్లో పోతూ ఉంటే వాళ్లే పిలిచారు రిక్షాలో కూర్చుని. శకుంతల పురిటికి మళ్ళీ వస్తామని, ఎక్కడో రూమ్ తీసుకుంటామని అంటుంటే మాట అంటే ఏం పోయింది లెమ్మని మా ఇంటికి రండి అన్నాను అని నసిగాడు. అవును, చేసేదాన్ని నేనున్నానుగా, ఏదో మర్యాదకి అన్నాను గాని వాళ్ళు నిజంగా వస్తారనుకున్నావా అని విసుక్కున్నాడు. పైగా అది వరస. ఏమన్నా అంటే వచ్చినోళ్ల ముందు ఘర్షణ ఏదో అనేస్తాడు. వాళ్ళ ముందు అల్లరి పడ్డం తప్ప ఏమీ ప్రయోజనం లేదు అప్పుడిక. మా ఇంట్లో వల్ల కాదు, మీరెక్కడన్నా గది చూసుకుని వెళ్ళండి అని చెప్పాలంటే రామ్మూర్తి చెప్పలేడు సరిగదా, వరలక్ష్మి కూడా చెప్పలేదు. ఒక పూటంతా వరలక్ష్మి చిరాకు పడింది. కానీ మళ్ళీ కాస్త మనసు సరిపెట్టుకుంది. పోన్లే, మనిషి అవసరం మనిషికుండదా? అంత మంచి చెడ్డ లేకుండా ఉంటామా? వారం రోజులు కాస్తంత ఇబ్బంది పడితే వాళ్ళ దారిన వాళ్లే పోతారు, ఎల్లకాలం కూర్చుంటారా అని నచ్చ చెప్పుకుంది. వాళ్ళు కాస్త ఉప్పు, పప్పు, బియ్యం, కాసిన్ని వడియాలు, 2-3 పచ్చర్లు అవి తెచ్చారు. మర్నాటి నుంచి కాసిన్ని పాలు ఎక్కువ తీసుకుంటే వెళ్ళేటప్పుడు లెక్క చూసి ఇస్తామన్నారు. వారం 10 రోజుల్లో వెళ్తారనుకున్నా కానీ వాళ్ళ తీరు కదిలేలా అనిపించకపోయేసరికి 6 వారాలు దాటింది. వారం రోజుల్లో పురుడొస్తుందని చెప్పిందట డాక్టరమ్మ. ఈసారి కానుపు తర్వాత ఆపరేషన్ చేయించుకోవాలని ఆసుపత్రికి వచ్చారట. ఖర్చు మాటేం కానీ వాళ్ళ బడాయిలు నాజూకులు చూస్తుంటే వరలక్ష్మికి మాత్రం చిరాకెత్తుకొచ్చింది. ఆ చూలింతరాలు రాగానే మంచం ఎక్కింది. మళ్ళీ దిగితే ఒట్టు. ఆవిడ మేనత్త పొద్దున్న పూట కాస్త వంట దగ్గర సాయం చేసేది. సాయంత్రం పూట అది లేదు. తిండి తినంగానే రెండో మంచం ఎక్కి ప్రభో పత్రికో విజయచిత్రో పట్టుకునేది. ఆ విజయచిత్ర ఒక్క నెలన్నా మానకుండా చదివిందట. చందా కూడా కడుతుందట. ఎప్పుడు ఏ నెలన్నా అందకపోతే విడిగా కొనుక్కునైనా చదువుతుందట. కానీ ఆ నెల మానడం మాత్రం మానదట. నోరు తెరిస్తే సినిమా కబుర్లు. 50 ఏళ్ళు దాటిన మనిషి, కాస్త కష్టం లేదు సుఖం లేదు. ఇంటి గురించో వాకిలి గురించో మగవాళ్ళ మంచి చెడ్డల గురించో కష్టసుఖాల గురించో మాటలు రావు. ఎప్పుడు సినిమాల గోల. గంటకోసారి పంచదార నీళ్లు తాగడం. చీకటిని లేవగానే ఆదరాబాదరా మొహం కడిగి కాఫీ తాగే లోపల కూర గరిటెతో గరిటెడు పంచదార మజ్జిగ గిన్నెడు నీళ్లల్లో కలిపి అబ్బా ఏం ఉడుకో అని పావుగంటకోసారి తాగేసేది. నీళ్ళన్నీ తాగి గిన్నె అక్కడ పడేస్తే గిన్నె అడుగున చారెడు పంచదార కరక్కుండానే ఉండేది. మళ్ళీ 8 గంటలకో గ్లాసు, 10 గంటలకో గ్లాసు, 1 గంటకో గిన్నెడు, 4 గంటలకో గిన్నెడు, రాత్రి 10 గంటల వరకు పంచదార నీళ్లు తాగుతూ ఉండడమే. చెబితే నమ్ముతారో లేదో ఆ 6 వారాల్లో 6 కిలోల పంచదార తాగేసింది. వాళ్ళ డబ్బులు పెట్టి ఇప్పుడో పావు కిలో, అప్పుడో అర్ధ కిలో చొప్పున మొత్తం మీద 2 కిలోలు మాత్రం కొన్నారు. ఏమన్నా అంటే బాగుంటుందా? నోరు నొక్కుకుని ఊరుకోవడమే. వాళ్ళ పంచదార వేరే డబ్బాలో పోసి అదే వాడుకోమని చెప్దామనుకుంది. కానీ వరలక్ష్మికి ఆ ఆలోచన వచ్చేటప్పటికే 2 వారాలు దాటింది. ఇంకెన్నాళ్ళు ఉండి చస్తారులే అని ఇంకో 2 వారాలు ఊరుకుంది. ఎప్పటికప్పుడు అలాగే అయిపోయింది. అంత వయసు వచ్చిన మనిషే కాని కనకమ్మకి ఎప్పుడు ఏదో తినాలని తాగాలని ఒకటే రంది. పాడు మనిషి రాను రాను చీదర పుట్టేసింది మనిషిని చూస్తుంటే వరలక్ష్మికి. ఇక చూలింతరాలి సంగతి చెప్పనే అక్కర్లేదు. అదేం అపురూపమో వరలక్ష్మికి ఆశ్చర్యమేసేది. భోజనానికన్నా లేవనిచ్చేది కాదు. అత్తయ్య ఇక్కడికి తీసుకుని రావే అని గారం చేసేది. ఆ అత్తగారు ఆ పని కాస్త వరలక్ష్మికి పురమాయించేది. పళ్ళెంలో కాస్త అన్నం పెట్టి దానికి ఇయ్యమ్మ వరాలు అని బ్రతిమిలాడేది. 2-3 పూటలు అలా అయ్యాక ఇక పూట పూట ఆ పని వరలక్ష్మికి చెప్పకుండానే చేసేది. శకుంతల అన్నం తిన్నాక ఎంగిలి పళ్ళెం బయట పడేయడానికన్నా లేచేది కాదు. ఏమీ అనుకోకుగాని పళ్ళెం కాస్త బయట పడేయొదినా అని ఎంగిలి పళ్ళెం వరలక్ష్మి చేతికిచ్చేది. 2-3 పూటలు అలా చేసి వరలక్ష్మికి ఒకరోజు ఒళ్ళు మండి శకుంతలకి మజ్జిగ పోయడమైనా అయిపోయిన తర్వాత పిల్లాన్ని చంకనేసుకుని ఏదో పని పెట్టుకుని పొరుగింటికి పోయి కూర్చుంది. గంట తర్వాత వస్తే ఆ పళ్ళెం అలాగే ఈగలు వాలుతూ మంచం కింద ఉంది. అత్తాకోడళ్ళిద్దరూ గురక తీస్తున్నారు. వీధి తలుపులన్నా జారవేయకుండా ఏ కుక్కన్నా జొరబడితే. వరలక్ష్మి పిల్లాన్ని కిందకి దించి వంటింట్లోకి పరిగెత్తింది. అప్పటినుంచి అక్కడికి వెళ్ళి చూసేసరికి పిల్లాడు ఎంగిలి పళ్ళెంలో నీళ్ళన్నీ మీద పోసుకుని పళ్ళెం బోర్లా పడేసి దాన్ని గచ్చు మీద సానపెడుతూ ఉన్నాడు. వాడి గోలకి అత్తాకోడళ్ళిద్దరూ లేచారు. వరలక్ష్మికి కోపం ఆగక ఎంగిలి పళ్ళెం కాస్త బయట పడేయకూడదు, నేనొచ్చే అప్పటికి ఈగలు ముసురుతూ ఇక్కడే ఉంది. పిల్లాడు తిరిగే ఇల్లు కింద ఏం పెట్టినా లాగి పాడు చేస్తాడు అంటూ పిల్లాన్ని రెక్క పట్టుకుని దొడ్లోకి తీసుకుని వెళ్ళి శుభ్రంగా నీళ్లు పోసి తర్వాత గదంతా కడిగింది. నడుమంతా ఒకటే నొప్పి వదిన, రాత్రుళ్ళు పగలు ఒకటే నములుడు. ఈ చెట్టతో ఈడ్చుకుంటూ ఏం వెళ్తాన్లే అని మంచం కింద పెట్టాను. అత్తయ్య లేచి తీయనే తీయదు. ఇంతట్లో నీ కొడుకొచ్చి గుమ్మరించాడు. చిలిపి వెధవ అని పిల్లాడి బుగ్గలాగి ఎక్కడలేని ప్రేమ ఒలికించింది. వరలక్ష్మి కోపం పోయేట్టు చేయాలని చూసింది శకుంతల. అంత జరిగినా మర్నాటి నుంచి మళ్ళీ అదే పని. ఒకసారో రెండుసార్లో మాత్రం శకుంతల తన పళ్ళెం తను కడిగి పెట్టింది. మిగతా రోజులన్నీ ఆ పని వరలక్ష్మినే చేసింది. శకుంతల స్నానానికి నీళ్లు కాగపెట్టి దొడ్లో పడేయటం, వీపు తోమటం, తలంటుతూ ఉంటే కుంకుడుకాయ పులుసు పోయటం, అబ్బా చేతులు పీకుతున్నాయి వదినా అంటే ఆ జుట్టు కూడా తనే రుద్దడం, అప్పుడప్పుడు శకుంతల చీర కూడా పిండి ఆరేయడం అన్నీ వరలక్ష్మినే చేసేది. శకుంతల మేనత్త ఎందుకు వచ్చిందో కానీ ఆ వంట దగ్గర తప్ప ఒక్క పని ముట్టుకునేది కాదు. ఎప్పుడన్నా 4 గంటలు తోమాల్సి వస్తే పనిదాన్ని పెట్టుకోలేదేమే వరాలు. 4 రూపాయలు పారేస్తే నిక్షేపంలా అదే చేసిపోయేది అని మొదలెట్టేది. వచ్చిన్నాడే వాళ్ళు పని మనిషి లేదేమి అని అడిగితే వరలక్ష్మి అన్నీ చెప్పింది. నాలుగిళ్లలో చేసేవాళ్ళకి ఒక టైం ప్రకారం రావడం కుదరదు. తెల్లారిన దగ్గర్నుంచి వాళ్ళ కోసం చూస్తూ ఉండాలి. అంట్లు అక్కడే పారేసి కూర్చోవడం అంటే నాకు నచ్చదు. వాళ్ళు శుభ్రంగా కూడా చెయ్యరు. ఏం చేయగలరు పదిళ్లలో చేసేవాళ్ళు. వాళ్ళ పని నాకు నచ్చదు. పిల్లాడు అస్తమానం గదుల్లో పాకుతూ ఉండడం. తడిగుడ్డతో గదులు తుడుస్తాను. రోజూ అంత శుభ్రంగా మన పనులు చేస్తూ కూర్చుంటే వాళ్ళ కడుపులు ఎలా నిండుతాయి? 50లో 60లో జీతాలివ్వగలమా? పనికి తగ్గ జీతం ఇవ్వకుండా వాళ్ళతో అది శుభ్రంగా చెయ్యి, ఇది శుభ్రంగా చెయ్యి అని సాధించి పని చేసుకోవాలి అంటే నాకు మనసు ఒప్పదు. ఇంటి పనన్నా చేసుకోకపోతే నాకింకేం పనుంది అని పని మనిషి ఎందుకు పెట్టుకోలేదో చెప్పింది వరలక్ష్మి మొదట్లోనే. కనకమ్మ ఆ మాట విని చెవిన పెట్టదే కానీ ఎప్పుడూ అదే అడుగుతూ ఉంటుంది. నీకు చాదస్తం కానీ పని వాళ్ళకి 50యో 60యో జీతం ఇస్తారా ఎక్కడన్నా? బెజవాడలో మా పెద్ద పిల్ల 12 రూపాయలిచ్చి ఇంటెడు పని చేయిస్తుంది. ఏ పూట పిల్లలు అన్నాలు వదిలేస్తూనే ఉంటారు. అదంతా ఓ గిన్నెలో పడేసి ఉంచి పనిదానికి పడేస్తుంది. మీ ఇంట్లో పనైతే 4 రూపాయలిస్తే చాలు, ఎప్పుడన్నా ఓ కాఫీ చుక్క పోస్తే చాలు, ఇల్లు వదలకుండా నిక్షేపంగా చేస్తారు అని అంటూ ఉండేది. కాఫీ తాగిన గ్లాస్ కడుక్కోవడానికి కూడా ఏడుపే. పని మనిషి లేకపోతే నీకు మాత్రం ఏం తెములుతుంది? నా మాట విని పనిదాన్ని పెట్టుకో అని 4 రోజులు గోలపెట్టి వరలక్ష్మి విసిగిపోయేసరికి నవ్వులాటకన్నట్టుగా అమ్మో వరాలకెంత కోపమో అని వరాలు అందరిలాగా కాదు, చాలా జాగ్రత్త మనిషి అను. వరాలు జాగ్రత్త నీకుంటే ఏనాడో బాగుపడేదానివి శకుంతల అని చమత్కరించడం మొదలుపెట్టింది. ఏదో వేలాకోలాల్లో పెట్టి వరాలు తేలిగ్గా మువ్వలాగా తిరుగుతుందర్రా. మా శకుంతల ఉంది ఎందుకు పేడకడిలా ఎక్కడ కూర్చుంటే అక్కడే. మా రెండో పిల్ల మాత్రం నీలాంటిదే వరాలు. ఒక్క క్షణం దానికి కాలు నిలవదు. బొంగరంలా ఇల్లిల్లు తిరుగుతుంది. చచ్చి నీ కడుపున పుడతాను కానీ ఈ చీర కాస్త పిండి తాడు మీద పడేయమ్మా. సుబ్బుడు సచ్చినోడు ఈ వారం సంతకొచ్చి వచ్చాడో లేదో. బస్తీలో ఉన్న వాళ్ళకి కాస్త గుడ్డలు అతికించి పంపకపోతే ఏమైపోతారనుకుంటే శకుంతల మీ అత్త అని ఈ మాట ఆ మాట మాట్లాడి అప్పుడప్పుడు తన చీర పని వరలక్ష్మికి అప్పగిస్తూనే ఉండేది. వాళ్ళ పనులు వరలక్ష్మి చెయ్యకుండా మానాలి అంటే మీ పనులు మీరే చేసుకోండి, నేను మాత్రం చెయ్యను, లేకపోతే మా ఇంట్లో నుంచి పొండి అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పేస్తే తప్ప ఇంకే రకంగా చెప్పినా వాళ్ళకి తలకెక్కదు. అంత మొద్దు మేళం, అంత సూటిగా చెప్పే తత్వం వరలక్ష్మికి లేదు. అదీకాక ఏ మాట ఎక్కువ మాట్లాడితే మొగుడేమంటాడో అని దడుపు కొంత. పని మాటకేం గాని చుట్టాలొచ్చారు అంటే ఇంకో భయం పట్టుకుంది వరలక్ష్మికి. అసలు ఇల్లే కావిడి పెట్టంత.
ఒక్క గదే కాస్త పెద్దది. రెండు మూడు మంచాలు పడుతుంది. అందులోనే పిల్లాడికి మేదరపు ఉయ్యాల కట్టారు. ఒక మూల రామ్మూర్తి బడి పిల్లల కాంపోజిషన్లు అవి దిద్దుకోవడానికి చిన్న బల్లా కుర్చీ ఉంటాయి. రెండో గది బాగా చిన్నది. అందులో పెట్టి బేడ, తట్టా బుట్టా పెడతారు. రామ్మూర్తి పెద్ద గదిలో ఎవరితోనన్నా మాట్లాడుతూ కూర్చున్నప్పుడు వరలక్ష్మి ఈ చిన్న గదిలో చాప వేసుకుని పడుకుంటుంది. ఇద్దరు ముగ్గురు మనుషులకి భోజనాలు అవి వడ్డించడానికి ఈ గది బాగుంటుంది. వంటిల్లు ఉందంటే కాస్త ఉడకేసుకోవడానికి తప్ప ఇద్దరు మనుషులు మసలడానికి కూడా వీలుండదు. అలాంటి ఇంట్లో వారం 10 రోజుల దాకా చుట్టమన్నా వచ్చి వెళ్ళాల్సిందే. వచ్చిన చుట్టం ఒక్కడే అయితే ముందు గదిలో ఒక మంచం ఇస్తారు. రెండో దాని మీద రామ్మూర్తి పడుకుంటాడు. వరలక్ష్మి చిన్న గదిలో చాప వేసుకుంటుంది. చిన్న మడత మంచం ఒకటి ఉంది కానీ దాని మీద పడుకుంటే పిల్లాడు పడిపోతాడేమోనని కిందే పడుకుంటుంది. ఇంటికి ఒక చుట్టం వస్తే చాలు వరలక్ష్మికి చాపగతి. శకుంతల ఆవిడ మేనత్త రాగానే పెద్ద గదిలో చెరో మంచం ఎక్కారు. రామ్మూర్తి చిన్న గదిలో మడత మంచం మీద పడుకునేవాడు. 6 వారాల పాటు వరలక్ష్మి ఎంత యాతన పడిందో ఇంకో వరలక్ష్మికి తప్పితే అందరికీ అర్థం కాదు. వారం రోజులు కింద పడుకునేసరికి పిల్లాడికి జలుబు చేసింది. వాణ్ణింకా కింద పడుకోబెట్టాలి అంటే వరలక్ష్మికి మనసొప్పక చూలింతరాల్ని మంచం దిగమని ఎలాగూ అనలేదు కాబట్టి పిల్లాన్ని రెండో మంచం మీద పడుకోబెట్టింది. కనకమ్మ తన సొమ్మేదో దోచుకున్నట్టు మొహం మాడ్చేసుకుని రామ్మూర్తికి వినపడేటట్టు కింద పడుకుంటే నడుం కొయ్యబారిపోతుంది వరాలు. ఈసారి మా వాళ్ళొచ్చినప్పుడు ఏ సంత బండి మీదన్నా ఒక మంచం తెచ్చి పడేయమంటాను. అయినా ఇంకెన్నాళ్ళులే, రేపో మాపో దానికి పురుడు రానే వస్తుంది అంటూ ఏమిటేమిటో సనగడం మొదలెట్టింది. రామ్మూర్తికి సంగతి తెలిసి పిల్లాన్ని పెద్ద మంచం మీద నుంచి తీసుకుని వచ్చి చిన్న గదిలో మడత మంచం మీద పడుకోబెట్టాడు. వరలక్ష్మికి ఎంత కోపం వచ్చిందో మొగుడు మీద. మడత మంచం మీద పడుకోబెడితే రెండుసార్లు కింద పడ్డాడు. కావాలంటే ఆవిడ్ని పడుకోమనండి మడత మంచం మీద, పిల్లాన్ని మాత్రం నేను కింద పడుకోబెట్టను అని కోపంగానే అంది. ఏడ్సావ్ నోర్ముయ్ అన్నాడు రామ్మూర్తి. అది అతని అస్త్రం. వరలక్ష్మికి కోపం ఆగక బంధువులు పోతే మళ్ళీ బంధువులు వస్తారు. పిల్లాడు పోతే ఇంకో పిల్లాడొస్తాడా? వాడికి నాకు అంతకన్నా విలువేముంది అని కళ్ళు తుడుచుకుంటూ పిల్లాన్ని మడత మంచం మీద నుంచి తీసి కింద పడుకోబెట్టింది. వరలక్ష్మి మాటలు అందరూ వింటూనే ఉన్నారు. శకుంతల కానీ కనకమ్మ కానీ సమాధానం చెప్పలేదు. మర్నాటి నుంచి అసలు ఏమీ జరగనట్టే వరాలు వరాలు అని కనకమ్మ, వదిన వదిన అని శకుంతల రాసుకు పూసుకు తిరగడం. మర్నాడే కనకమ్మ భర్త వచ్చి కాసిన్ని కూరగాయలిచ్చి వెళ్ళాడు. 2 రోజుల తర్వాత పాలేరు వచ్చి ఉతికిన బట్టలు ఇచ్చి వెళ్ళాడు. సంత బండి మీద మంచమూ లేదు, వల్లకాడు లేదు. ఆ మాటే గుర్తులేనట్టుగా ఉంది కనకమ్మకి. మంచం తెప్పించాలి అంటే సంత బండే కావాలా? రోజుకి 70 రిక్షాలు తిరుగుతాయి అటూ ఇటూ. పాలేరొచ్చినప్పుడు కనకం పిన్ని మంచం తెప్పిస్తానన్నావుగాని వరలక్ష్మి గుర్తు చేస్తే ఏదన్నా బండొస్తే ఒక మంచం పడేయండిరా అని కనకమ్మ పాలేరుకి చెప్పింది. వారం రోజుల తర్వాత పాలేరు మళ్ళీ వచ్చాడు. మంచం సంగతి అడిగితే 4 రోజుల భాగ్యానికి నవ్వారు. మంచాలు అటూ ఇటూ తిప్పడం ఎందుకు, మంచం తీయటానికి వల్ల కాదంట అని శకుంతల అత్త అన్నది. అంత సొగసుగా ఉంది శకుంతల కాపురం.
అత్తగారు మంచం ఇవ్వలేదంటే శకుంతల ఏమన్నా కోపం తెచ్చుకుంటుందేమోనని చూసింది వరలక్ష్మి. కానీ శకుంతల తలకి ఆ సంగతే పట్టనేలేదు. పుట్టింటి నుంచి మంచం తెచ్చుకోలేదా అని వరలక్ష్మి శకుంతలను అడిగింది. శకుంతల అవమానమైపోయినట్టు చూసి ఎందుకు తెచ్చుకోలేదు? డబుల్ కాట్ మంచాలు తెచ్చుకున్నాను. ఈ నవ్వారు మంచాలు మీ ఇంట్లో చూశాను కానీ ఇప్పుడు మన వాళ్ళందరూ డబుల్ కాట్ మంచాలే చేయించుకుంటున్నారు అంటూ వరలక్ష్మి ఏమన్నా అనుకుంటుందేమోనన్న జ్ఞానం కూడా లేకుండా గొప్పలు మొదలుపెట్టింది. వరలక్ష్మికి ఒళ్ళు మండి బాగా బలిసిన వాళ్ళు చేయించుకుంటే చేయించుకుంటారు, దానికేం గాని విడిగా నవ్వారు మంచాలు లేవా మీ ఇంట్లో అని వదలకుండా మళ్ళీ అడిగింది. శకుంతల ముసిముసి నవ్వులు నవ్వుతూ మా అత్తగారు అంతే వదినా, పిల్లికి కూడా బిచ్చం పెట్టదు అని సంతోషపడింది. వరలక్ష్మికి ఎంత కోపం వచ్చిందో. ఎవరికి బిచ్చం పెడుతున్నారంటూ వీళ్ళు? వాళ్ళ అవసరానికి వాళ్ళు తెచ్చుకుంటారు కానీ మంచం తెచ్చి ఎవరికన్నా దానం చేస్తారా? పిచ్చి మనిషి పిచ్చివాగుడు, బుద్ధి జ్ఞానం లేదు అని తిట్టుకుని ఊరుకుంది. శకుంతల వేషాలు చూస్తూ ఉంటే వరలక్ష్మికి ఒక్కోసారి అరికాల మంట నెత్తికెక్కేది. నెలలు నిండి రేపో మాపో కనడానికి సిద్ధంగా ఉన్న మనిషికి రోజు తలలో పువ్వులు, రోజుకోసారి నీళ్లు పోసుకోవడానికి చచ్చే బద్ధకం కానీ తల నిండా పూలదండలు పెట్టుకుని రెడీ అవ్వడానికి బద్ధకమేమీ లేదు. రోజూ పువ్వులు కొనాల్సిందే.